Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనం, మీరైతే ఎట్టివారిని గూర్చియైనను నిరాశ చేసుకొనక. సో దేవుడు మనల్ని ప్రేమించి ఈ దినమంతటి కొరకై శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. మీరైతే ఎట్టివారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక. ఉదయకాలం దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఎట్టివారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక. మనం చాలాసార్లు రకరకాల మాటలు మాట్లాడే వారిని బట్టి, సో మనల్ని కృంగ కృంగదీసే వారిని చూసి, బాధ పెట్టే వాళ్ళని బట్టి చాలా నిరాశ పడుతూ ఉంటాము, బాధకు గురవుతూ ఉంటాం. అయితే దేవుడు ఉదయకాలం మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, మీరైతే ఎట్టివారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పుయుడి, అప్పుడు మీ ఫలము గొప్పదైండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఇందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి మీ తండ్రి కనికరం గలవాడై ఉన్నట్టు మీరును కనికరం గలవారై ఉండుడి అని మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. సో దేవుడు ఈ మాట ప్రకారం మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఉదయకాలము. చాలా సందర్భాల్లో సో దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా మనము చేస్తూ ఉంటాం. కారణం ఏంటంటే, ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నారంటే దాన్ని మన వరకు తీసుకోవటానికి మనము ఇష్టపడం. కారణం ఏంటంటే, అంటే నేను వారి ముందు ఎందుకు నేను తగ్గించుకోవాలి, ఎందుకు నేను ఇలా కనపడాలి అని మనం చాలాసార్లు అనుకుంటాం. కానీ ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేసే విషయం ఏంటంటే, మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పుయుడి, అప్పుడు మీ ఫలము గొప్పదైండునని దేవుడు ఉదయకాలం జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సో చాలా సందర్భాల్లో మనకు శత్రువులైన వారిని గూర్చి రకరకాల పరిస్థితులు సో మనకి ఎదురైనప్పుడు వారిని బట్టి మనం చాలా నిరాశ పడుతూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం, అధైర్యపడుతూ ఉంటాం, భయపడతా, కొన్నిసార్లు అయితే బాధపడుతూ ఉంటాం. తినడం కూడా చాలా సందర్భాల్లో మనం మానివేస్తూ ఉంటాం. కానీ ఉదయకాలం సో అలాంటి వారినే ప్రేమించమని ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు, ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును, అణిచి కుదిలించి దిగజారినట్లు నిండు కొలతను మనుషులు మీ వడిలో కొలుతురు, మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పాను. సో చాలా సందర్భాల్లో మనం మనం ప్రేమించే వాళ్ళనే ప్రేమిస్తూ ఉంటాం, మనకి ఏదైనా ఇచ్చే వాళ్ళకే ఇస్తూ ఉంటాం. చాలా సందర్భాల్లో వాళ్ళు పేదవాళ్ళు ఉండొచ్చు, నిరుద్యోగ స్థితిలో ఉండొచ్చు. చాలా సందర్భాల్లో మనల్ని ఎవరైనా ఏదైనా అడిగారు అని అంటే వాళ్ళు మనకి ఇష్టం లేనప్పుడు మన దగ్గర లేదు అని చెప్పేస్తాం వెంటనే. కానీ దేవుడు అంటా ఉన్నాడు, అలాంటి వారికే మనం సహాయం చేయాలని. ఎప్పుడైతే మనం అలాంటి మనస్సు కలిగి ఉంటామో ఈ భూమి మీదనే మన యొక్క ఫలం గొప్పదిగా చేస్తానని దేవుడు ఉదయకాలం వాగ్దానం చేస్తూ ఉన్నాడు. చాలా సందర్భాల్లో మనం ఆ విధంగా చేయలేని కారణాన్ని బట్టే సో దేవుని దగ్గర నుండి మనము కొన్ని ఫలాలు, ఆశీర్వాదాన్ని మనం పొందలేకపోతాం. ఉదయకాలము దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదివినట్లయితే, భయపడుకుము, అధైర్యపడుకుమని నీతో చెప్పి తిని. సో ఉదయకాలం దేవుడు మీరైతే ఎట్టివారిని గూర్చి నిరాశ చేసుకోవద్దు అంటున్నాడు. రెండవదిగా భయపడుకుము, అధైర్యపడుకుమని నీతో చెప్పి తిని. సో మన ముందున్న పరిస్థితులను బట్టి మనం చాలాసార్లు భయపడుతూనే ఉంటాం, అధైర్యపడుతూ ఉంటాం. అయ్యో ఈ పరిస్థితిలో నేను నిలవబడగలనా? సో అది అనారోగ్యం ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, కష్టతరమైన పరిస్థితులు, ఇరుగు పొరుగు వారి ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా నెమ్మది లేని పరిస్థితులు, అసమాధానకరమైన పరిస్థితులు. సో మన చుట్టూరా మనము భరించలేనటువంటి పరిస్థితులు మన చుట్టూరా ఉన్నప్పుడు వాటిని బట్టి మనం అధైర్యపడుతూ ఉంటాం. కొన్నిసార్లు సో మనల్ని చూస్తేనే మన శత్రువులు రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలను బట్టి చాలా సందర్భాల్లో మనం కృంగిపోయే వారంగా ఉంటాం. ఉదయకాలం దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, భయపడుకుము, అధైర్యపడుకుమని నీతో చెప్పి తిని. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనం చదివినట్లయితే, దిగులు పడుకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. దేవుడు నీకు సహాయం చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాను. సో ఈ పరిస్థితులను బట్టి ఉదయకాలము నువ్వు నిరాశను కలిగి ఉన్నావేమో, నిరాశ పడుతున్నావేమో, కృంగిపోయావేమో, అధైర్యపడుతున్నావేమో, భయపడుతూ ఉన్నావేమో. సో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, దిగులు పడుకుము, నేను నిన్ను బలపడుతును, నీకు సహాయం చేయవాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. ఎలాంటి పరిస్థితులు నీ చుట్టూరా ఉన్నా, సో ఒకవేళ నువ్వు పనిచేసేటువంటి స్థలాల్లో, సో అంటే మీ బాస్ల ద్వారా రకరకాల పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటూ ఉదయకాలము భయభీతులకు గురై నిరాశ చెంది, సో భోజనం మానేసి ఒంటిగానున్న పిచ్చుక వలె, సో ఆహారం లేక చాలా సందర్భాల్లో నువ్వు కృంగిపోయి అధైర్యపడినటువంటి స్థితిలో కన్నీరు కారుస్తూ నీకున్న పరిస్థితులను బట్టి ఉదయకాలం నువ్వు అధైర్యపడి ఉన్నావేమో, దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుందును. ఉదయకాలం దేవుడు ఆదుకుంటాను అని వాగ్దానం చేస్తున్నాడు. చాలా సందర్భాల్లో స్టూడెంట్స్ అయితే వాళ్ళకి వచ్చిన అంటే కొన్ని సందర్భాల్లో వారికి మంచి ర్యాంక్ రానప్పుడు, మంచి స్కోర్ చేయనప్పుడు చాలా నిరాశపడుతూ ఉంటాం, నిస్సహాయ స్థితిని మనం కలిగి ఉంటాం, ఏమో నా నా జీవితం ఏమవుతుందో ఏమో అని. సో నీ భవిష్యత్తుని ఎరిగినటువంటి దేవుడు ఉదయకాలం నువ్వు అధైర్యపడొద్దని సెలవిస్తూ ఉన్నాడు. సో ఎలాంటి పరిస్థితులను బట్టి కూడా మనము నిరాశ పడకూడదు, అధైర్యపడకూడదు, భయపడకూడదు, దిగులు పడకూడదు. సో మనలో ఉన్నవాడు ఎవరు అంటే మనల్ని ఆదుకునే దేవుని మనం కలిగి ఉన్నాం, సహాయం చేసేటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఉదయకాలం ఇంత సజీవుడైన గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉంటూ వచ్చినప్పుడు మనకున్న పరిస్థితులే మనము ఆధారం చేసుకోనకూడదు. సో నాలో ఉన్నవారు ఎవరు అన్న విషయాన్ని మనం గుర్తించి సో ఆ దేవుని మీద మనం ఆధారపడి ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా.
మీరైతే ఎట్టివారిని గుర్చైనా నిరాశ చేసుకొనక సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.